బలరాంపురం గ్రామంలో కలుషితమైన చెరువు, మంచినీళ్ల బావి సమస్యపై అధికారులు స్పందించాలని బహుజన సమాజ్ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గునపర్తి అపురూప్ ధ్వజమెత్తారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో రౌతులపూడి మండలం బలరాంపురం గ్రామంలో కలుషితమైన చెరువు, మంచినీళ్ల బావి సమస్యపై శనివారం గ్రామంలో పర్యటించి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బహుజన సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం సుబ్బుబాయ్, కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ ఖండవల్లి లోవరాజు, కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ తంతట కిరణ్ కుమార్ ఆదేశాల మేరకు గత నాలుగు రోజుల నుండి అక్కడ చెరువు నీరులో ప్రక్కన పొలాల నుండి కెమికల్ కలిసిన నీరు చెరువులోకి చేరడంతో చెరువుని ఆనుకుని ఉన్న మంచినీరు బావి కలుషితం అవడంతో గ్రామంలో గల యువత మండల అధికారులకు, గ్రామ నాయకులకు ఫిర్యాదు చేయడం జరిగిందని, ఎవరూ స్పందించకపోవడంతో రాస్తారోకో చేపట్టి నిరసన వ్యక్తం చేయడం జరిగిందని, సంఘటన స్థలానికి రౌతులపూడి సబ్ ఇన్స్పెక్టర్ చేరుకుని సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ ప్రకారం సమస్యను పరిష్కరించకపోవడంతో పాటు అధికారులు కానీ నాయకులు కానీ పట్టించుకోలేదని, ఎక్కడ గొంగలక్కడే అంటూ వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. బలరాంపురం గ్రామ ప్రజల పిలుపు మేరకు గ్రామ ప్రజలకు బీఎస్పీ పార్టీ తరఫున మద్దతు ఇవ్వడం జరిగిందని తెలిపారు. తక్షణమే స్పందించి అధికారులు, నాయకులు సమస్యను పరిష్కరించాలని కోరారు. లేదంటే సమస్యలు జిల్లా స్థాయి అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. అనంతరం జిల్లా దళిత ఉద్యమ నాయకురాలు కొంకిపూడి రాజలక్ష్మి దయ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ జనరల్ సెక్రటరీ బత్తిన తాతాజీ, కమల్ శ్రీరామ్, పండు, బీఎస్పీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు, గ్రామ యువత పాల్గొన్నారు.
మా గ్రామస్తుల్ని, మా యూత్ పిల్లలందరూ కూడా వెళ్ళి అడగడం జరిగింది. అయితే పిల్లలు వెళ్ళి అడిగినా కూడా గ్రామ పెద్దలు ఎవరో పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేశారు. దాని కారణంగా యూత్ పిల్లలంతా కూడా టెంట్ వేయడం జరిగింది. టెంట్ వేసిన తర్వాత అధికారులు వచ్చారు, పోలీసు బృందం కూడా వచ్చింది, మీడియా మిత్రులు కూడా వచ్చారు. అయితే దీన్ని పరిష్కరిస్తానన్నారు, పూర్తి స్థాయిలో ఇంకా పరిష్కరించలేదు. కానీ అన్ని విధాలుగా మా పిల్లలే దీన్ని ముందుకు నడిపించుకొని అన్ని విధాలా సాయం చేస్తున్నారు. అధికారులు ఎవరు కూడా ఉండి కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో మేము చాలా చింతిస్తూ ఉన్నాము. దీని విషయమై అధికారులు వచ్చి వెంటనే ఈ విషయాన్ని ఏం జరిగిందని కూడా ఎవరు మాట్లాడకపోవడం చాలా బాధాకరంగా ఉంది. దీన్ని మీ దృష్టికి తీసుకొచ్చినా కూడా మీరు పట్టించుకోకపోతే ఎలా అని మాట్లాడకపోవడం చాలా బాధాకరమని నేను మాట్లాడుతూ ఉన్నాను.
మిత్రులందరికీ కూడా నమస్కారం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం బలరాంపురం గ్రామంలో గత నాలుగు రోజుల కిందట చెరువు అంతా కూడా కలుషితమయ్యి అక్కడ ఉన్నటువంటి దళిత ప్రజలు ఆ నీరుని తాగుతూ అనేక అవస్థలకు గురవుతున్నారు, ఇబ్బందులకు గురవుతున్నారు అనేసి మా కాకినాడ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం గారు, అలాగే జనరల్ సెక్రటరీ కండవల్లి లోవరాజు గారు, తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్, కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి తంతడి కిరణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు నేను ప్రత్తిపాడు నియోజకవర్గ బీఎస్పీ పార్టీ ఇన్ఛార్జిగా ఇక్కడికి ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే కనుక చెరువు అంతా కూడా కలుషితమైపోయి ఉంది. తక్షణమే జరిగినప్పుడు ఇక్కడ గ్రామ పెద్దలకి తెలియజేసినప్పుడు తప్పకుండా మేము చెరువుని మొత్తం అంతా నీరు బయటికి తోడిస్తామనేసి హామీ ఇచ్చారు.
నాలుగు రోజులు గడుస్తున్నప్పటికీ కూడా ఎక్కడ నీరు అక్కడే ఉంది. అదేవిధంగా బావిలో నీరు తాగుతూ నాలుగు రోజుల నుండి కూడా ఇక్కడ ఉన్నటువంటి దళిత ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ నీరుని తాగుతూ ఉన్నారు. వారికి అనారోగ్యానికి ఎక్కడ గురవుతారనేసి ఆందోళన అయితే ఇక్కడ స్పష్టంగా మనకు కనబడుతూ ఉంది. అదేవిధంగా గ్రామస్తులు అలాగే ఆ భారీ ఎత్తున ఆందోళన చేపట్టి నిరసన చేపట్టినప్పటికీ కూడా ఇక్కడ మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు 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 కానీ, విఆర్ఓ గారు గారు కానీ, లేదంటే విఆర్ఏ గారు కానీ ఎవరు కూడా ఇక్కడికి రాక రాకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయము. అంతేకాకుండా గ్రామంలో ఎవరైతే పెద్దలు నాయకులు అయితే ఉంటారో వారిని కూడా వారు కూడా వచ్చి ఇక్కడ ఈ ప్రదేశాన్ని సందర్శించకుండా కనీసం బాధ్యత లేని వ్యవహారంగా ప్రవర్తించడం చాలా దుర్మార్గపు చర్య అనేసి మేము ఖండిస్తూ ఉన్నాము. ఇదే గాని కొనసాగితే ఇప్పటికైనా సరే స్పందించి ఆ యొక్క అధికారులు ఎవరైతే ఎంఆర్ఓ గారు ఉన్నారో ఇక్కడికి తక్షణమే వచ్చి స్పందించి ఇక్కడ ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టాలి, ఇక్కడ ఏ అవసరం అనే విషయాలు తెలుసుకొని స్పందించాలనేసి తెలియజేస్తూ ఉన్నాము. అంతేకాకుండా గ్రామ నాయకులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, గ్రామంలోనూ దళిత ఓటింగ్తో మీరు గద్దెనెక్కారు. ఈ దళిత ఓటింగ్ ఉన్నది కాబట్టి మీరు ఈ రోజు పరిపాలన విభాగం కొనసాగిస్తున్నారు. ఒక విషయాన్ని గమనించాలి, దళిత ఓటులు ఒక్కసారికే కాదు ప్రతి సమయంలో మీకు ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి వచ్చి వెంటనే స్పందించి వారికి న్యాయం చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. న్యాయం జరగ జరగని పక్షాన కాకినాడ జిల్లా బహుజన సమాజ్ పార్టీ కమిటీ అంతా కూడా వచ్చి బాధితుల పక్షాన నిలబడి వారికి మద్దతు తెలియజేస్తామనేసి తెలియజేస్తున్నాము.
ఇది గ్రామ సమస్య అయినప్పటికీ కూడా ఉన్న దళిత సమస్యగా మాత్రమే దీన్ని ఎందుకు చిత్రీకరిస్తున్నారు? దళితులు మాత్రమే ఎందుకు ఉద్యమం చేపడుతున్నారు? దానికి మీ వివరణ ఏంటి?
ఇక్కడ గ్రామంలోనూ దళితులే కాకుండా అగ్ర కుల కులస్తులు కూడా ఈ వాటర్ని ఏదైతే పూర్వం నుండి కూడా ఈ బావినీరు తాగుతున్నారనే సమాచారం అయితే ఇక్కడ ఉంది. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి దళితులు అనగానే దళితులను చిన్న చూపు చూసే విధంగా ఇక్కడ అగ్ర కులస్తులు భావిస్తూ ఉంటారు. కాకపోతే ఒక అలవాటుకి పడిపడినటువంటి వాటర్ను తాగడం వల్ల ఇబ్బందులకు గురవుతాము, అనారోగ్యాలకు మేము గురవుతాము అనేసి ఎంతో ఆందోళన అయితే చెందుతున్నారు. కాబట్టి ఈ సమస్యను ఒక దళిత సమస్యగానే పరిగణనలోకి తీసుకొని పట్టించుకోకుండా వదిలేశారనేసి అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. కాబట్టి దళితుల సమస్య కాదు, ఊరి సమస్య. కాబట్టి అందరూ కూడా తక్షణమే గ్రామ ప్రజలు స్పందించాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా ఇదైతే దళితులకు సంబంధించింది కాదు ఈ చెరువు. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రెండు వేల మంది కూడా ఈ చెరువు సంబంధించిందే. కాకపోతే విషయం ఏంటంటే ఈ చెరువు ఇంత ఇంతలా నాశనం అయిపోయినా కానీ గ్రామ పెద్దలు కానీ గ్రామ పెద్దలు కానీ ఎవరు వచ్చి దీన్ని స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. చేసుకొని మాకు మేమే చేసుకుని జరగాలి ఈ వర్క్ అంతాను. పంచాయతీ కూడా ఎవరు సరిగ్గా పట్టించకపోవడం వల్ల మేమే మేము అందరం కలిసి మేమే మా యూత్ మొత్తం పెద్దలందరూ మా దళిత వాళ్ళు ఎంతమంది ఉన్నారో అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం మేము చేపట్టాం, చాలా విజయవంతంగా చేసాము. కానీ ఇప్పుడు కూడా పెద్దలు కూడా కళ్ళు తెరిచి
అధికారులు అధికారులు ఏమంటున్నారంటే మాకు ఎవరు విన్నతి చేయలేదు, మాకు ఎటువంటి విన్నతి పత్రాలు అందలేదు అని విజ్ఞాపన చేస్తున్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
పంచాయతీకి ఒక ఐదు రోజుల ముందే మేము చెప్పాము, మొత్తం ఈ చెరువు ఎలా ఉంది, పరిస్థితి ఎలా ఉంది, మరి మీరు ఏ విధంగా స్పందిస్తారో అని ముందుగానే మేము చెప్పాము. అయినా వాళ్ళు ఐదు రోజుల తర్వాత కూడా స్పందించలేదు. మేము రోడ్డు ఎక్కి టెంట్ వేసి ధర్నా చేస్తే గానీ ఇక్కడికి ఒక పోలీసు బృందం కానీ, ఒక సెక్రటరీ కానీ, ఒక ఈఆర్ఓ కానీ ఎవరో కూడా రాలేదు.
మీరు ఆ, రాస్తారోక చేశారు, ఆ, రాస్తారోక పిలుపు పిలుపుని కూడా ఇచ్చారు. అప్పుడు మీకు ఎవరు భరోసా ఇచ్చారు ఈ సమస్య పట్ల పరిష్కరిస్తామని?
మాకు ఎక్కువ భరోసా ఇచ్చింది ఎవరంటే మన రౌతులపూడి మండలం పోలీస్ స్టేషన్ వారు ఇచ్చారు. మా మేము చేస్తాం, మాది ఈ పని అని పోలీసు వారు మాకు భరోసా ఇచ్చి ఇవ్వడం జరిగింది.